రైతులకు 6,300 కోట్లు కేటాయిస్తానన్న ప్రకటన వినగానే మిగిలిపోయిందని, రైతు బీమా స్కీమ్ 53 లక్షల మందికి ఇస్తామని 46 లక్షల మందికి కుదించారు. అది గాలికి వదిలేశారని సిపిఎం మాజీ పార్లమెంటు సభ్యుడు మధు తీవ్ర విమర్శలు చేశారు. ధరల స్థిరీకరణ పూర్తిగా గాలికి వదిలేశారని, రైతాంగం ఏ పంటకు గిట్టుబాటు ధర లేదన్నారు. 20,000 అన్నదాత సుఖీభవ ఇస్తామన్నారు, కానీ విస్మరించారని, మన రాష్ట్రంలో వరి తర్వాత మొక్కజొన్న, వాటికి గిట్టుబాటు ధర పూర్తిగా కుదేలైపోయిందని ఆరోపించారు. నెల్లూరులో మాదక ద్రవ్యాల విక్రయాలు పెంచలయ్య మరణంతో ఎక్కువైందని, అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం పూనుకోవాలని సూచించారు.
ఏ రైతాంగానికి గురించి మాట్లాడుకోదలుచుకుంటే మొట్టమొదట మాట్లాడుకోవాల్సింది మన రైతాంగం సమస్య. మన రాష్ట్రంలో రైతాంగం ఈరోజు చాలా తీవ్రమైనటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంది. ముఖ్యమంత్రి ఈరోజే 6,310 కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ ఇస్తున్నట్టుగా ప్రోగ్రాం అన్ని పత్రికల్లో ఫ్రంట్ పేజీ. ఏ రైతాంగానికైతే అన్నదాత సుఖీభవ అని చెప్పి అనౌన్స్ చేసి చేస్తున్నాడో ఆ రైతాంగం ఇంతకుముందు ఎన్నడూ కనివిని ఎరగనటువంటి కష్టాల గొంతులోతో కష్టాల్లో కూరుకుపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏ ఒక్క పంటకి ధరలు లేవు, ఏ ఒక్క పంటకి ధరలు లేవు. అకాల వర్షాల వల్ల పంటలన్నీ కూడా డ్యామేజ్ అయిపోయినాయి. వరి ఇప్పుడు దిగుబడి వచ్చింది గోదావరి జిల్లాల్లో మాత్రమే, తతిమ దగ్గర ఇంకా రాలేదు, వస్తూ ఉంది. అక్కడ ఒక్కొక్క ఎకరాకి 5 నుంచి 10 బస్తాల దిగుబడి డ్యామేజ్ అయిపోయింది 40 బస్తాల్లో. ఇంతకుముందు ఎప్పుడూ కనివిని ఎరగనట్టుగా యూరియా రేట్లు పెరిగినాయి, వ్యవసాయ ఖర్చులేమో పెరిగినాయి, రైతాంగానికి ధరలు లేవు. తెలుగుదేశం ప్రభుత్వం ఏమో అన్నదాత సుఖీభవ సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున అందరికీ ఇస్తామని చెప్పి వాగ్దానం చేసింది ఎన్నికల వాగ్దానంలో.